Welcome to R K Kanna creations. Friends, మరి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఈ యొక్క కోడలు కొనుగోలు చేసినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంతమైనా లక్ష పదహారు వేలు, వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్, లక్ష పదహారు వేలకైతే సేల్ అయిపోవడం జరిగింది. రెండు రెండు వాళ్ళు ఉన్నాయా? ఓకే, ఎక్కడన్నా మనది? మల్దకల్. మీకేనా?
మనం అమ్మినాము.
మీరు అమ్మినారా? అవునా అవునా, సాహెబ్ తీసుకున్నాడు. రైతు అమ్మి రైతేనా నువ్వు? వ్యాపారమా? రైతు. లక్ష పదహారు వేలకు అమ్మినారు. ఏం పేరు అన్న నీ పేరు? ఏసు. మొత్తానికి కోడలు అయితే వ్యాపారం అయితే అయిపోయినాయి. మరి బండికి అయితే ఎక్కిస్తున్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. పనులు అయిపోయినాయి కదా, చేనుల పనులు. ఇంకా
అయిపోయినాక ఎక్క తింటున్నారు, మళ్ళీ తెచ్చుకుని కాసులు జాగ్రత్త.
యాదో మనిషి ఇడి పడాల్సి వస్తుంది, ఇంటికాడ ఉండాల్సి వస్తుంది, ఏదైనా పని చూసుకోవచ్చు అన్నట్టు అమ్ముకుంటాడు. ఇంకా
ఏదైనా వెయ్యి రూపాయలు బుక్క దినాము.
నాలుగు వందలు వస్తుంది.
పత్తి కూలి పోతావా రోజు? కి కిలోల లెక్కలు తెంపుతున్నారు కదా.
అవును, మన
కి ఎంత ఎంత పడుతుంది?
కేజీ పదహైదు రూపాయలు. కూలి పోతే నాలుగు వందలు ఇస్తారు.
ఎంత పడుతుంది కేజీ? కేజీ లెక్కలు పోతాయి రోజు?
ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తుంది.
ఎనిమిది తొమ్మిది వందలు వస్తాయి.
వస్తాయి కదా.
ఇంకా పా
ఇప్పుడు మళ్ళా రెండో నెలలో మూడో నెలలో తెచ్చుకుంటారు, అవసరం ఉంటుంది కదా. అంతే
మళ్ళా అప్పటికి నెల ముందర తిప్పలు పడతారు.
అంతే ఎవరైనా అంతే. మేము సేద్యకాలం మేము కూలి పట్టి కూలి కూలి ఇస్తుంటే మేము కూలే.
మీది ఎవరు?
మరి మన ఇల్లేనా
వన్ ఇయర్లనా? ఏమి ఎట్లా వీళ్ళు తెలిసిన వాళ్ళ?
ఎవరు ఈ ఎద్దులో కొనటే అన్నా? మా ఊరు పక్కల ఉంది, కిలోమీటర్ దావునా.
ఆయనకేంటికి?
ఏం ఏంటి మనకు తెలియదు, నిద్ర కొట్టుకుంటాడేమో.
అలా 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 మీకు కూలి వచ్చిన ఆయన పడి
మనకు కావాలి కూలి, అంతేనా?
దానికి కూలి వచ్చినాడంట.